ఎమ్మి ఎమ్మి కొత్త ఆవకాయ అండి. మా అమ్మాయి వాళ్ళు పెట్టి తీసుకొచ్చారు మాకు. వాళ్ళకి న్యాచురల్గా దొరికిన కాయలు దొరికాయటండి. 15 కాయలండి. మేము కారము ఆవపిండి ఇచ్చాము. నూనె ప్యాకెట్ ఏస్ బ్రాండ్ నూనెతో పెట్టామండి. చూసారా ఎంత జమ్మీగా ఉందో కొత్త ఆవకాయ అండి. మేము అసలు మేలో పెడతాము, మాకంటే ముందు మా అమ్మాయి వాళ్ళు పెట్టి తీసుకొచ్చేసారండి. ఓకేనండి. ఇప్పుడు ఈ సీసాలో ఇచ్చారు, మేము మా జాడీలోకి తీసుకున్నాం. ఏస్ బ్రాండ్ నువ్వుల నూనె వాడామండి. చక్కగా చెట్టు మాకు తెలిసిన వాళ్ళది చెట్టు కాయి. ఇంకా రుచి చూసేద్దామండి. ఆవకాయ వచ్చేసాక రుచి చూడకుండా ఉంటాంగా, కొంచెం తెల్లటన్నం పెట్టుకొని పచ్చడి కలుపుకున్నామండి. ఎమ్మి ఎమ్మి ఆవకాయ అన్నమండి. లైక్ చేసి.